తడిసి నిగనిగలాడుతుంది చూడండి జలగ. దీన్ని ఇంగ్లీష్లో లీచ్ అంటారు. దీని ఆహారం రక్తం. ఇది బర్రెలకి గొర్రెలకి పట్టి రక్తాన్ని తాగుతుంది. సింపుల్గా దీన్ని చంపే చిట్కా ఒకటే. మీ ఇంట్లో కానీ మీ పెరట్లో కానీ జలగలేమన్నా ప్రవేశిస్తే, ముఖ్యంగా వర్షాకాలంలో ఇవి వస్తూ ఉంటాయి నీళ్ళకి, వీటి మీద సాల్ట్ వేయండి. సింపుల్ చిట్కా చూడండి, ఇలాగా సాల్ట్ వేయండి. చూస్తున్నారుగా, సాల్ట్ మన ఇంట్లో ఉండే సాల్ట్, ఏదో పొగాకు రసం, ఈ రసం ఆ రసం అంటారు, ఆ టయానికి దొరకవై. సాల్ట్ అయితే అన్ని వేళలా అవైలబుల్ కనుక ఇలాగ సాల్ట్ వేయండి. చూసారా, సాల్ట్ వేయగానే దాని ఒంట్లో ఉన్న నీరంతా లాగేసి అది చనిపోతుంది. ఇది సింపుల్ చిట్కా, జలగని చంపే పద్ధతి. అది ఎంత పెద్ద జలగ కానీ చిన్న జలగ కానీ మనం జలగ పైన కొద్దిగా మనం మెత్తటి సాల్ట్, మెత్తుప్పు అంటారు కదా, అది వేస్తే వెంటనే చూడండి ఎలా డిస్పాచ్ అయిపోయింది. దాని ఒంట్లో ఉన్న నీరంతా ఉప్పు లాగేసి అది చనిపోతుంది సింపుల్గా. చూస్తున్నారుగా, జలగని చంపే పద్ధతి సింపుల్ చిట్కా. జలగని చంపే సింపుల్ చిట్కా. జలగ పైన మన ఇంట్లో ఉన్న మెత్తటి సాల్ట్ వేస్తే చాలు, అది చనిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీకు ఎక్కడైనా ఇళ్ళల్లో కానీ పెరట్లో కానీ జలగలు వస్తే, పెద్ద జలగలైనా చిన్న జలగైనా సాల్ట్ వేయండి. వేసిన ఒక పది నిమిషాలకు ఐదు నిమిషాలు చనిపోతుంది. ఈ విధంగా జలగని సింపుల్గా వదిలించుకోవచ్చు. అప్పట్లో తెలియక జలగ పడితే ఓ పొగాకు రసాలని, ఈ రసాలని, ఆ రసాలని వేసి ఇబ్బంది పడేవాళ్ళు గేదెలకి మనుషులకి జలగలు పడితే. కానీ ఇప్పుడు సింపుల్ సాల్ట్ కానీ సాల్ట్ నీళ్లు కానీ ఉప్పు నీళ్లు కానీ వేసినా చచ్చిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో చిట్కాల ఉన్న వీడియోలు మేము పంపిస్తూ ఉంటాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తూ ఉండండి. ఇది చిన్న విషయం కాదు ఇది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు తెలుసుకుంటే మనకు ఎంతో ఉపయోగపడితే లైఫ్లో. మనం ఇలాగ ఉపయోగపడే వీడియోలు పెడతాం, అడ్డగోలు వీడియోలు పెట్టాం కనుక ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ చిట్కాలు మీకు మేము తెలియజేస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒక జలగొచ్చింది. వర్షాకాలంలో ఇవి ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి, ఇళ్ళల్లోకి అక్కడికి వస్తూ ఉంటాయి. ఇలా వేస్తే ఉప్పు వేస్తే చనిపోతాయి. చూస్తున్నారుగా ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.